Narayanpet జిల్లా కేంద్రంలో సత్యనారాయణ గుడి దగ్గర ఈరోజు trolley auto workers general body meeting జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత ట్రాలీ ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు నర్సింహులు అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తలుగా C P I M L mass line Prajapantha party division కార్యదర్శి కాశీనాథ్, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి బి నరసింహ మాట్లాడుతూ ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అలాగే ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో తీసుకొచ్చిన రోడ్ సేఫ్టీ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీనివల్ల కార్మికులకు ఇబ్బందిగా ఉందన్నారు. ఆటో కార్మికులు కష్టపడి ఆటోలను ఫైనాన్స్ లకు తెచ్చుకుని నడుపుతున్న వారికి రోజుకు మూడు నాలుగు వందలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఆర్టీఓ పోలీసులు వాళ్లను ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ఇన్సూరెన్స్ లేదని, ఫిట్నెస్ లేదని, లైసెన్స్ లేదని రకరకాల కారణాలతో ఫైన్స్ వేస్తున్నారు. వాళ్లు కట్టలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్లకు వచ్చే మూడు నాలుగు వందలతో కుటుంబాన్ని గడపడం భారంగా ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి ఫైన్లు వేయడం వల్ల ఇబ్బందిగా మారుతున్నది ఆటో కార్మికులకు. narayanpet జిల్లా కేంద్రంలో ఆటో స్టాండ్ లేదు. ట్రాఫిక్ రూల్స్ అమలు చేయాలని, పోలీసులు ఆటోలను రోడ్డు పక్కన ఆపడానికి వీల్లేదు అంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. narayanpet జిల్లా కేంద్రంలో ఆటో స్టాండ్ ఏర్పాటు చేయాలని, ఆటో కార్మికులపై అధికారుల బెదిరింపులు ఆపాలని డిమాండ్ చేశారు. జనరల్ బాడీ సమావేశంలో ట్రాలీ ఆటో యూనియన్ నాయకులు ఐఎఫ్టియు అనుబంధంగా ఇక ముందు కొనసాగుతామని ఏకగ్రీవంగా తీర్మానించుకున్నారు. కార్మికులందరికీ ఐఎఫ్టియు కార్మిక సంఘం అన్ని రకాల సమస్యల పరిష్కారానికి కార్మికులకు అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ట్రాలీ ఆటో వర్కర్స్ నాయకులు విజయ్, మల్లేష్, సయ్యద్, రవి, బాలు, భీమేష్, లక్ష్మణ్, సుధాకర్ రెడ్డి, అన్వేష్, ఆటో కార్మికులు పాల్గొన్నారు.